హాయ్ అందరికీ. ఈరోజు నేను మీకు ఆలు మసాలా కర్రీ చూపిస్తున్నాను. ఈ ఆలు తొట్టి చాలా వెరైటీస్ వండుకోవచ్చండి, చాలా వెరైటీస్. వీటిని బాయిల్డ్ చేసి వండుకోవచ్చు, మామూలుగా వండుకోవచ్చు, దీన్ని ఫ్రై చేసుకోవచ్చు, దీని కాంబినేషన్లో చాలా వండుకోవచ్చు. ఇప్పుడు మీకు నేను మసాలాతో ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి. ఒక కడాయిలో ఆయిల్ వేసుకున్నాను. ఇది మనం చికెన్ స్మెల్ లాగే ఉంటుందండి, చికెన్ తిన్నట్టే అనిపిస్తుంది. కాకపోతే ఆలు కర్రీ, చికెన్ పీసులు అయితే ఉండవు. టేస్ట్ వచ్చేసి అలాగే ఉంటుంది, బాగుంటుంది, గ్రేవీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఈ ఆయిల్లో కొత్తిమీర వేసాను. నేను కొత్తిమీర ఫస్ట్ ఎందుకు వేస్తానంటే కొంచెం ఆ ఫ్లేవర్ బాగుంటుంది, ఆ కర్రీలో ఆ స్మెల్ అంతా పోయిద్ది అనమాట, బాగుంటుంది. అందుకే నేను ఫస్ట్ కొత్తిమీర వేస్తాను. తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసాను చూడండి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్కి వచ్చేలాగా వేయించుకోవాలి. చూడండి, ఈ కర్రీని మనం చపాతీలోకి, పూరీలోకి కూడా తినచ్చండి, చాలా బాగుంటుంది. ఇంకా చపాతీ చేసుకున్నప్పుడు ఈ కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి, ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లోకి వచ్చాక మనం ఇందులో ఒక స్పూన్ పసుపు వేసాను. చూడండి, కలుపుకోవాలి. నేను పసుపు ప్యాకెట్లో పసుపు వాడనండి, పసుపు కొమ్ములు తెప్పించి అవి పట్టిస్తాను మిల్లులో, అందుకే పసుపు అలా ఉంటుంది. ఇప్పుడు ఇందులో నేను అల్లం పేస్ట్ వేసాను. చూడండి, అల్లం పేస్ట్ వేసాక ఒక 1 మినిట్ వరకు వేయించుకోవాలండి అది. లేకపోతే అల్లం అట్లా వేయగానే మనం కట్ చేసుకున్న కూరగాయలు వేసుకోకూడదు, అది కొంచెం వేగాలి. అల్లం పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే మనం వేయకూడదు, అలా మంచిది కూడా కాదంటారు. కొంచెం వేగనివ్వాలి, ఆ స్మెల్ కూడా పోద్దప్పుడు. చూడండి, వేగుతుంది అల్లం మంచిగా. ఇప్పుడు ఇందులోకి మనము కట్ చేసుకున్న ఆలు ఉన్నాయి కదండి, మనకు తొందర కూడా అయిద్దండి, ఇది తొందరగా అయిపోద్ది, పెద్దగా టైం స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను ఆలు కట్ చేసుకున్న ఆలు ముక్కలు వేసేసాను. చూడండి, మంచిగా కలుపుకోవాలి. పెద్ద టైం ఏం పట్టదు, కొంచెం బాక్సులు ప్రిపేర్ చేసుకునే వాళ్ళు కూడా మంచిగా తొందరగా చేసుకోవచ్చు. చాలా చాలా వెరైటీస్ చేసుకోవచ్చు అసలు ఆలుతోటి. చూడండి, ఇలా ఒక 2-3 మినిట్స్ ఉంచనివ్వాలి. మంచిగా కలుపుతూ వేగనివ్వాలి. దీంట్లో కొంచెం మనం కట్ చేసుకున్నాక కొంచెం వాటర్ లాగా ఉంటుంది కదండి, ఆ వాటర్ కొంచెం లైట్గా ఉంటుంది. అదొక 2 మినిట్స్ వరకు పెట్టేస్తే పోద్ది. అదిగో చూడండి, లైట్గా వాటర్ లాగా కూడా వస్తుంది. అది పోయే వరకు మనం ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, ఇలా కలుపుకుంటూ ఉండాలి. కానీ ఇది అన్నిట్లోకి మంచిగా టేస్టీగా ఉంటుందండి. చపాతీలోకి బాగుంటుంది, పూరీలోకి బాగుంటుంది. నైట్ చపాతీ తినేవాళ్ళు మంచిగా ఈ కర్రీ చేసుకోవచ్చు. జస్ట్ 10 మినిట్స్ అయిపోద్ది, చాలా బాగుంటుంది. చూడండి, ఇంకొక 3 మినిట్స్ అలాగే ఉంచాను. దాంట్లో వాటర్ అంతా పోయింది. చూడండి ఎలాగొస్తుందో ఆవిరి. ఇప్పుడు చూడండి అడుగు మాడినట్టు అవుతుంది. ఇప్పుడు వాటర్ అంతా పోయినట్టే అండి. అందులో వాటర్ అదిగో చూడండి కింద అంటుకుపోతుంది, మాడినట్టు అవుతుంది. ఇప్పుడు మనము ఒకసారి కలుపుకొని అందులో కట్ చేసుకున్న టమాటా వేసుకున్నానండి. టమాటా వేసుకున్నాక ఇందులో నేను సాల్ట్, కారం వేసి మూత పెట్టేస్తాను. మీరు ఒకటి చూసారో లేదో, నేను ఆల్మోస్ట్ అన్ని కర్రీస్లో టమాటా వేయగానే సాల్ట్ వేస్తాను, కారం వేస్తాను, మూత పెట్టేస్తాను. ఎందుకంటే ఇలా వేయడం వల్ల టమాటా తొందరగా ఉడికిపోతుంది. చూడండి ఎలా దగ్గర పడిందో కూర. అది టమాటా వట్టిగా ఉడికిపోయిద్దండి. అందుకే నేను దాని మీద సాల్ట్ వేసేసి కారం వేసేసి కొద్దిసేపు వరకు కలపను, అలాగే పెట్టేస్తాను. నేను టమాటా వేసే ఏ కూరైనా నేను ఇంతే చేస్తాను. చూడండి, అందులో సాల్ట్ వేసాను, కారం వేసాను. ఒక 2 మినిట్స్ వరకు ఉంచేసి ఇప్పుడు మొత్తం కలుపుతున్నాను. చూడండి, మంచిగా కలపాలి కర్రీ. చూడండి, కారం ఉప్పు మొత్తం ప్రతి పీస్కు పట్టేలాగా. ఇప్పుడు మన గ్రేవీగా ఉండాలి కాబట్టి నేను ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ పోసాను. ఎంత గ్రేవీగా వస్తుందంటే కర్రీ చాలా గ్రేవీగా వస్తుంది. చూడండి, ఒక వాటర్ పోసేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అండి, ఒక 5 మినిట్స్ వరకు దాన్ని మరగనించాలి కూరను.
చూడండి ఎలా ఉడుకుతుందో, కలర్ కూడా ఎంత బాగుందో చూడండి కర్రీ. అసలు ఎమ్మీ అనమాట. మనము చపాతీలో కూడా కుమ్మేయచ్చు, <laughs> చాలా బాగుంటుంది. సూపర్ కర్రీ అసలు. అసలు ఆలులో నేను ఇంకా చాలా వెరైటీస్ చేసి చూపెడతాను మీకు. చాలా చాలా వెరైటీస్ చేసుకోవచ్చు ఈ ఆలులో, ఈ ఎగ్లో చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. అందరికీ తెలిసి ఉండొచ్చు, కాకపోతే నా స్టైల్లో నేను చేసేటి ఇంకా పెడతాను. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి. నా ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఒక 5 మినిట్స్ ఉంచాను. 5 మినిట్స్ మంచిగా ఆలు కూడా మెత్తగా మంచిగా ఉడుకుతాయి. చూడండి ఎంత బాగా వచ్చిందో కర్రీ. చూడండి గ్రేవీగా అండి, కొంచెం వేసుకుంటే అన్నంలో మొత్తం సరిపోయిద్ది. చాలా గ్రేవీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి అసలు ఒక 10 మినిట్స్లో అయిపోద్దండి కర్రీ మనకు. 10 మినిట్స్లో కట్ చేసుకోవడం తప్ప అది ఉడకడం ఒక 10 మినిట్సే. మనకు మార్నింగ్ మార్నింగ్ బాక్సులు కట్టే అలవాటు ఉన్న వాళ్ళు కూడా తొందరగా చేసుకోవచ్చు. చూడండి అంతా కొంచెం వాటర్ పోయాక నేను ఒక స్పూన్ మసాలా వేసాను. చూడండి మసాలా వేసాక స్మెల్ వస్తుంది. చికెన్ వండుతున్నావా అని అడుగుతున్నారు నన్ను, <laughs> అంత మంచి స్మెల్ వస్తుంది, చాలా మంచి స్మెల్ వస్తుంది. అది మూత తీయకుండా ఆ స్మెల్ చూస్తే మాత్రం అది చికెనే అనుకుంటారు. కాకపోతే ఆలు కర్రీ మొత్తం అయిపోయింది. అయిపోయాక నేను లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేస్తాను గార్నిష్ కోసం, చాలా బాగుంటుంది స్మెల్. నేను ఫస్ట్ కొంచెం వేస్తాను, <laughs> మళ్ళీ లాస్ట్లో కొద్దిగా వేస్తాను, కానీ చాలా మంచిగా ఉంటుంది. ఇలా వేసేసాక ఒక మూత పెట్టేస్తాను, దాన్ని కలపను అనమాట. ఆ ఆకుల స్మెల్, దాని రసం దాంట్లో దిగి చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి టేస్టీ ఆలు మసాలా కర్రీ సూపర్ సూపర్ టేస్ట్. మీరందరూ ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Please like, subscribe my channel, please support me.